ఓం నమో వెంకటేశాయ. సిద్దిపేట శ్రీ అన్నమాచార్య సాంస్కృతిక సంస్థ 18వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మే 31వ తేదీన సిద్దిపేట కోమటి చెరువు ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంలో నిర్వహించ తలపెట్టినటువంటి సహస్రగల అన్నమయ్య సంకీర్తనార్చన, అంటే 1000 మంది గొంతుకలతోటి అన్నమాచార్య స్వామి రాసినటువంటి సంకీర్తనల్ని శ్రీ వెంకటేశ్వర స్వామికి సంకీర్తన అర్చనగా ఒక కార్యక్రమాన్ని చేయబోతూ ఉన్నాం. ఆ సంకీర్తనార్చనతో పాటుగా సిద్దిపేట శ్రీ అన్నమాచార్య సాంస్కృతిక సంస్థ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సంకల్పించినటువంటి 108 అన్నమాచార్య సమేత శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలని చేస్తూ ఉన్నాం. దాంట్లో 19వ కళ్యాణోత్సవాన్ని కూడా ఆ రోజు కోమటి చెరువు ఓపెన్ ఎయిర్ ఆడిటోరియంలో నిర్వహించబోతూ ఉన్నాం. అందుకోసమని సిద్దిపేటలో ఏప్రిల్ 25వ తేదీన కమాన్ దగ్గర గల సుందర సత్సంగ భవనంలో సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు ఉచితంగా అన్నమయ్య సంకీర్తన శిక్షణ శిబిరం కొనసాగుతుంది. ఈ రోజుకి 5 రోజులు పూర్తయింది. రేపటి నుంచి కూడా ఇంకా రాగలిగిన వాళ్ళు ఉంటే తప్పకుండా రావచ్చు. అది 6వ తేదీ వరకు ఈ శిక్షణా శిబిరం ఆ కమాన్ దగ్గర ఉన్నటువంటి మురళీకృష్ణ స్వామి ఆలయం సుందర సత్సంగ భవనంలో 6వ తేదీ వరకు ఈ శిబిరం కొనసాగుతుంది. ఈ మహదవకాశాన్ని ఉచితంగా జరుగుతున్న దాన్ని అందరూ వినియోగించుకొని ఆ భగవంతుడి సంకీర్తనలు నేర్చుకొని శ్రీ వెంకటేశ్వర అర్పితం చేస్తూ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.